హలో అండి, నా పేరు మహతి. నేను ఇప్పుడు చెప్పే కథ పిసినారితో ప్రయాణం. వీరాస్వామి మహాపిసినారి. అతను మంచి బట్టలు కట్టడు, తృప్తిగా తినడు. భార్య లక్ష్మిని కూడా అలాగే ఉండమంటాడు. లక్ష్మి అమాయకురాలు, అందుకే వీరాస్వామి కోరినట్లుగా ఆమె నడుచుకునేది. వీరాస్వామికి పుణ్యం మీద మోజున్నది. అయితే దానాలు చేయడం గిట్టదు. గుడికి వెళ్ళి వస్తే కావలసినంత పుణ్యం వస్తుంది అంటాడు అతను. ఆ సంవత్సరం గోదావరి పుష్కరాలు వచ్చాయి. పుష్కర స్నానం చేసి పుణ్యం సంపాదించవచ్చునని వీరాస్వామి అనుకున్నాడు. ఈ చేత్తో ఒక్క పైసా కూడా ముష్టివాడి బొచ్చులో వేసే అదృష్టం ఎలాగో ఈ జన్మకి లేదు. పుష్కర స్నానానికి నేను కూడా వస్తాను అన్నది లక్ష్మి. మంచి రోజు చూసుకుని భార్యాభర్తలు బయలుదేరారు. భర్త బోలెడు డబ్బు మూట కట్టడం చూసి ప్రయాణంలో అతను ధారాళంగా ఖర్చు పెడతాడని మురిసిపోయింది లక్ష్మి. బజారులో నా కోసం కొత్త చెప్పులు కొను అన్నది లక్ష్మి భర్తతో. ఇంకా నయం, లక్షల మంది జనం వస్తారు, అక్కడి తొక్కిసలాటలో చెప్పులు ఉంటాయనే అన్నాడు వీరాస్వామి. చెప్పులు కొనని భర్త ప్రయాణానికి బాడుగ బండి మాట్లాడతాడని ఆశపడింది లక్ష్మి. కొందరు పదేసి రోజుల పాటు నడిచి వస్తారు. గట్టిగా నడిస్తే రెండు రోజుల ప్రయాణం కూడా లేదు మనకి, పద పద అన్నాడు వీరాస్వామి. చేసేది లేక భర్తను అనుసరించింది లక్ష్మి. ఎండ బాగా ఎక్కేసరికి వాళ్ళు ఒక ఊరు చేరారు. దాహంతో లక్ష్మి నోరు ఎండిపోయింది. బాట పక్కనే అమ్మకానికి ఉన్న కొబ్బరి బోండాలను చూడగానే ఆమెకు ప్రాణం లేచి వచ్చినట్లయింది. దాహంగా ఉంది అన్నది ఆమె. భర్త కొబ్బరి బోండాల మనిషి దగ్గరకు వెళ్ళడంతో సంబరపడింది లక్ష్మి. మీ ఊళ్ళో మంచినీళ్ళ బావి ఎక్కడుంది అని దుకాణం వాడిని అడుగుతుండటంతో నీరసం ముంచుకొచ్చింది ఆమెకు. ఆ మనిషి చూపించిన బావిలోంచి రెండు చేదలు తోడుకొని తాగి నడక సాగించారు భార్యాభర్తలు. మధ్యాహ్నం వేళకు వారు మరో ఊరు చేరారు. లక్ష్మికి ఆకలితో శోష వచ్చేలా ఉంది. చీకటితో తిన్న చద్ది అన్నం. దారి పక్కనే పెద్ద పూటకుళ్ళ బస ఉంది. అందులోంచి వస్తున్న కమ్మటి వాసనలకు లక్ష్మి నోట్లో నీరు ఊరింది. ఆకలిగా ఉంది అన్నది ఆమె భర్తతో. ఈ ఆడవాళ్లతో ప్రయాణం అంటే అందుకే నా కొళ్ళు మంట. ఒక్క పూట తిండి లేకపోతే ప్రాణం పోతుందా అని భార్య మీద ఎగిరిపడుతూ పూటకుళ్ళ బస పక్కనే ఉన్న దుకాణంలోంచి అటుకులు కొని తెచ్చి భార్య చేతిలో పోశాడు వీరాస్వామి. చేసేది లేక ఆ అటుకులే తిని ఆకలి తీర్చుకుంది లక్ష్మి. గేదెలా అన్నీ నవలకు, రాజుకి కొన్ని దాచుకో అన్నాడు వీరాస్వామి. కొన్ని అటుకులు కొంగులో మూట కట్టుకుంది లక్ష్మి. చీకటి పడేసరికి వాళ్ళు మరో ఊరు చేరారు.
సరి అయిన తిండి లేదు, చెప్పులు కూడా లేకుండా చాలా దూరం నడిచి ఉండటం చేత లక్ష్మికి కాళ్ళు పీకసాగాయి. ఏ క్షణంలోనైనా ఆమె నడుం వాలుద్దామని ఆరాటపడుతుంది. సత్రంలో గదులు అద్దెకు ఇస్తారని, వాటిలో పెద్ద మంచాలు, మెత్తటి పరుపులు ఉంటాయని ఆమె విని ఉన్నది. తిండి లేకపోయినా కమ్మటి నిద్ర అయినా ఉంటుందని ఆమె ఆశపడింది. ఆ ఊళ్ళో చాలా పెద్ద సత్రం ఉంది. వీరాస్వామి ఆ సత్రం మెట్టు ఎక్కి ఒక పెద్ద స్తంభం పక్కనే కూలబడ్డాడు. ఇక్కడే కూలబడ్డావు దేనికి? ఏకంగా గదిలోనే పడకవేద్దు పదా అన్నది లక్ష్మి. ఏడిసావు, నడుం వాల్చడానికి ఈ అరుగు చాలదు, డబ్బు తగలబెట్టి గది అద్దెకు తీసుకోవడం దేనికి అన్నాడు వీరాస్వామి. లక్ష్మికి ఏడుపు వచ్చినంత పనైంది. ఆ అరుగుకున్న మెట్ల మీద అక్కడక్కడ బిచ్చగాళ్ళు, పేద బాటసార్లు పడుకొని ఉన్నారు. చేసేది లేక అక్కడే చతికిల పడింది. వీరాస్వామి డబ్బంతా చొక్కా లోపలి వైపు ప్రత్యేకంగా కుట్టించుకున్న జేబులో దాస్తూ, డబ్బు ఇక్కడ ఉంటే భద్రంగా ఉంటుంది, లోపలి వైపు జేబులో ఎవరైనా చేయి పెడితే నాకు ఇట్టే మెలకువ వస్తుంది అన్నాడు భార్యతో. కానీ ఖర్చు పెట్టని వాడివి అంత డబ్బు తెచ్చావు దేనికి అని కోపంగా అడిగింది లక్ష్మి. వీరాస్వామి భళ్ళుమని నవ్వి, డబ్బు ఎప్పుడూ దగ్గర ఉండాలి, ఏ క్షణంలో అవసరం వస్తుందో, అనవసరంగా మాత్రం ఖర్చు చేయకూడదు అన్నాడు బట్టల మూట మీద తల పెట్టుకుని కళ్ళు మూసుకుంటూ. తిండికి బట్టకు నివాసానికి ఖర్చు పెట్టుకోవడం అనవసరమా అని ఆశ్చర్యంగా అడిగింది లక్ష్మి. అయితే ఆసరికే నిద్రలోకి జారుకున్నాడు వీరాస్వామి. చేసేది లేక తను కళ్ళు మూసుకుంది లక్ష్మి. తెల్లవారి వీరాస్వామి లబోదిబోమని కేకలు పెడుతూ ఉంటే ఉలిక్కిపడి లేచింది లక్ష్మి. వీరాస్వామి ఒంటి మీద చొక్కా లేదు. లోపలి జేబు మీద చెయ్యి వేస్తేనే మెలకువ వస్తుందనుకున్న అతనికి అలసి ఉండటం చేత చొక్కా ఊడదీస్తున్నా మెలకువ రాలేదు. అతని కేకలకు సత్రంలో వాళ్ళంతా పోగయి జరిగింది విని, అంత డబ్బు దగ్గర పెట్టుకొని ఆరుబయట పడుకున్నావు దేనికి, తగిన శాస్తి జరిగిందిలే అని వీరాస్వామిని చివాట్లు పెట్టి తమ దారిన తాము పోయారు. వచ్చిన పుణ్యం చాలు, పద ఇంటికి అన్నాడు వీరాస్వామి ఏడుపు గొంతుతో. ఖర్చు పెట్టినప్పుడు డబ్బు దగ్గర ఉంటేనే లేకుంటేనే సగం దూరం రానే వచ్చాం, ముందుకే వెళదాం అన్నది లక్ష్మి. నీ మొహం, బొత్తిగా డబ్బు లేకుండా ఎలా వెళ్ళేది అన్నాడు వీరాస్వామి. వాళ్ళ మాటలే వింటున్న ఒక యువకుడు, నేను కూడా పుష్కర స్నానానికే వెళుతున్నాను, నాతో పాటే రండి అన్నాడు వాళ్లతో. మాకు కొంత డబ్బు అప్పుగా ఇస్తావా బాబు, మా ఊరు వెళ్ళగానే పంపిస్తాము అని అడిగింది లక్ష్మి. డబ్బు సంగతి తర్వాత చూసుకుందాం, ముందు పదండి అంటూ హడావిడి చేశాడు యువకుడు. చేసేది లేక భార్యాభర్తలిద్దరూ అతని వెంట బయలుదేరారు. ముందు ఆ యువకుడు లక్ష్మి కోసం కొత్త చెప్పులు కొన్నాడు. బాడుగ బండి మాట్లాడాడు. ఎండవేళ లేత బొండాలతో దాహం తీర్చుకున్నారు ఆ ముగ్గురు.
తరువాత వాళ్ళు ఖరీదైన పూటకూళ్ళ బసలో కడుపు నిండా భోజనం చేశారు. వాళ్ళు పుష్కర నగరం చేరేసరికి చీకటి పడింది. ఆ రాత్రి వారు ఖరీదైన బసలో ఉన్నారు. మెత్తటి పరుపుల మీద పడుకోవడం వీరాస్వామికి కూడా సుఖంగా తోచింది. మర్నాడు వాళ్ళు పుష్కర స్నానం చేశారు. యువకుడు గుప్పెళ్లతో ఇచ్చిన డబ్బును పేదలకు దానం చేశారు. గుడిలో అర్చన చేశారు. హుండీలో కానుకలు వేశారు. యువకుడు నగరంలో బోలెడు బట్టలు కూడా వాళ్ళ కోసం కొన్నాడు. యువకుడితో ప్రయాణం లక్ష్మికే కాక వీరాస్వామికి కూడా హాయిగానే తోచింది. డబ్బుతో ఇన్ని సుఖాలు అనుభవించవచ్చునని వీరాస్వామికి మొట్టమొదటిసారిగా తెలిసింది. యువకుడు భార్యాభర్తలను బాడుగ బండి ఎక్కించి బండివాడికి బాడుగ ముందే చెల్లించి, ఈ కాగితం మీద నా చిరునామా ఉంది, మీ తాలూకు ఖర్చు వెయ్యి అయ్యింది, ఆ డబ్బు ఆ చిరునామాకు అందజేయండి అంటూ ఒక కాగితం వీరాస్వామికి ఇచ్చి వెళ్ళిపోయారు. ఆ కాగితం విప్పిన వీరాస్వామి ఆశ్చర్యపోయాడు. అది యువకుడు రాసిన ఉత్తరం. అందులో ఇలా ఉంది: మీ డబ్బు ఎక్కడికి పోలేదు, దాన్ని మీరే అనుభవించారు. మీ డబ్బును కాజేసింది నేనే. ఆ రాత్రి స్తంభం పక్కన ఉండి మీ మాటలు విన్నాను. మా నాన్న కూడా మహాపిసినారి. లక్షాధికారి కొడుకును అయినా నేను దరిద్రుడిలాగానే పెరిగాను. మా అమ్మకు జబ్బు చేస్తే మా నాన్న డబ్బుకి లోభించి సరి అయిన వైద్యం చేయించలేదు. మా అమ్మ చచ్చిపోయింది. నాకు మా నాన్న మీద, ఆయన సంపాదించిన డబ్బు మీద అసహ్యం పుట్టింది. ఏదైనా ఉద్యోగం చేసుకుందామని ఇంట్లోంచి పారిపోయి వచ్చాను. భార్యను కొడుకును దూరం చేసుకుని కూడబెట్టుకున్న డబ్బుతో మా నాన్న ఏం సుఖపడతాడు? ఆ డబ్బును వెంట తీసుకుని పోలేడు కదా. జీవితం ఒక ప్రయాణం లాంటిది. పిసినారితో ప్రయాణం మహా కష్టం. అందుకే మీ డబ్బు కాజేసి మీకు గుణపాఠం చెప్పాలనుకున్నాను. మా నాన్నలా మీరు కాకూడదని నా కోరిక. పుష్కలంగా డబ్బు ఉన్నప్పుడు అవసరంలో ఉన్న నలుగురిని ఆదుకోవాలి. ఒకరికి ఉపయోగపడే పనులు చేయాలి. ఉపయోగించిన డబ్బుకు సార్థకత లేదు. అంతసేపు భర్త చదువుతున్నది ఉత్తరమని గ్రహించి ఏం రాశాడు అని అడిగింది. మనం ఇక మీదట ప్రయాణం ఎలా కొనసాగించాలో రాశాడు అన్నాడు వీరాస్వామి. అయితే ఆ క్షణంలో భర్తలో మార్పు రావడం చూసి లక్ష్మి దానికి కారణం ఆ ఉత్తరమే అని ఊహించి పేరు తెలియని ఆ యువకుడికి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకున్నది.